అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రేపే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత మన కేంద్ర ప్రభుత్వం, మన ప్రధాని మోదీ గారు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఆయన 17వ విడత కింద 2000 రూపాయలు, ఇక 16వ విడత 15 విడతల పెండింగ్ డబ్బులు కూడా జమ చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు పెండింగ్ డబ్బులతో పాటు కూడా డబ్బులు వస్తుంది, ఇక ఏ రైతులకు ఓన్లీ 17వ విడత మాత్రమే జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఆ వివరాలన్నీ కూడా మీకు ప్రూఫ్తో కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. చిన్న వీడియోస్ అండి, ఎక్కువ కూడా ఏం లేవు. 10 నిమిషాలు అంటే 20 నిమిషాలు అనడం కాదు, 3 లేదా 4 నిమిషాలు అయితే 2.5 నిమిషం, అంతకంటే ఎక్కువ ఏం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడానికి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం తీసుకురాగలుగుతాను. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోనే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన కేంద్ర ప్రభుత్వం, మన ప్రధానమంత్రి మోదీ గారు రేపు మధ్యాహ్నం 12 గంటలకు వారణాసి పర్యటనలో భాగంగా రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి దాదాపు 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 20 కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక రేపు మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ఫాబెట్ ఆర్డర్ ప్రకారం అయితే, అంటే జిల్లాలు ఆల్ఫాబెట్ ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు స్టార్ట్ అవుతాయో ముందుగా ఏతో స్టార్ట్ అయ్యే జిల్లాల వారికి ఈ డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా 17వ విడత pm కిసాన్ 2000 రూపాయలు జమ అవుతాయి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే గతంలో కూడా నేను చెప్పడం జరిగింది, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకుని ఉండాలని. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయి. మీరు విషయాన్ని తప్పకుండా గమనించాలి. ఇలా ఎవరైతే గతంలో చేసుకోకుండా 15 విడత కానీ 16 విడత కానీ ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు 17, 15, 16, 17 3 విడతల డబ్బు కూడా 6000 రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. కాబట్టి అలాంటి రైతులు ఎవరైనా ఉంటే కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు రేపు మధ్యాహ్నం నుంచి 17 విడతతో పాటు మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది అప్డేటు PM కిసాన్కి సంబంధించి. దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.